ఇది హైదరాబాద్లోని అబిడ్స్ సెంటర్లో ఉన్న ఇస్కాన్ టెంపుల్ అండి. ఈ ఇస్కాన్ టెంపుల్ ఎంతో అపురూపంగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని లోపలికి వెళ్తున్నాను. దీన్ని లోపలికి వెళ్ళి చూద్దాం ఎలా ఉంటుందో.
ఇదిగోండి, ఇది దశావతారాల్లోని అవతారాలు. ఇది పరశురాముడు, శ్రీరాముడు, బలరాముడు, శ్రీకృష్ణుడు, కల్కి భగవాన్.
ఓకేనా? ఇది ఇస్కాన్ టెంపుల్ యొక్క గోపురం అండి. ఇది ఇస్కాన్ టెంపుల్ యొక్క గాలి గోపురం లాగా. ఇది ఎంట్రన్స్. ఇలా లోపలికి వెళ్ళాలి. ఆ ఎదురుగా ఉన్నటువంటిది శ్రీకృష్ణుడి యొక్క దివ్యమంగళ స్వరూపమైనటువంటి విగ్రహాలు ఉంటాయి. అక్కడికి వెళ్ళి స్వామిని దర్శించుకుంటూ ఇది ఈ దీని విశేషాలు చెప్పుకుందామండి. ఇదండి, స్వామిని ఎంతోమంది దర్శించుకుంటున్నారు. ఇక్కడ కూర్చొని ధ్యానం కూడా చేసుకుంటున్నారు. ఆహా, ఎలా బాగుందో చూడండి. బా ఆహా, శ్రీకృష్ణుడు రుక్మిణీదేవి అండి. ఎలా నాట్యం చేస్తున్నారు చూడండి. శ్రీకృష్ణుడు సత్యభామ. ఆహా, ఇదండి శ్రీకృష్ణుడు సత్యభామ. ఇటు పక్క ఉండేది, కుడి చేతి పక్క ఉండేది శ్రీకృష్ణుడు సత్యభామ. ఈ పైన ఉండేటువంటి రూపాలు అన్నీ కూడా చాలా విశిష్టమైనటువంటి అండి. ఇక్కడ రకరకాలైనటువంటి చిత్రాలు చిత్రాలు ఉన్నాయి. ఇలాగా చూడండి. ఇక్కడ చూడండి, శ్రీకృష్ణుడు అర్జునుడికి గీతాపదేశం చేస్తున్నటువంటి సన్నివేశం. ఇక్కడ చూడండి, శ్రీకృష్ణుడు అందరికీ ఉపదేశిస్తున్నాడు. ఇక్కడ వచ్చేసి నరసింహస్వామి. ఇక్కడ వచ్చేసి బాగా చూడండి, నారద మహాముని. ఇక్కడికి వచ్చేసి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి అండి. ఇక్కడ ఇక్కడ వచ్చేసి వామనావతారుడు, ఇదండి వామనావతారుడు. ఇక్కడ వచ్చేసి శ్రీ వెంకటేశ్వరుడు, కలియుగ దైవం. ఇక్కడ వచ్చేసి శ్రీకృష్ణుడు గోపికలతో నాట్యం చేస్తున్నటువంటి దృశ్యం. ఇక్కడ వచ్చేసి అందరూ భజన పాడుకున్నటువంటి శ్రీకృష్ణుడి గురించి భజన కార్యక్రమం చేసుకుంటున్నటువంటి సన్నివేశం. ఇక్కడ చూడండి, శ్రీరాముడు లంకలో ఉన్న శ్రీదేవి మన సీతాదేవిని తీసుకురావడానికి వానరులతో మాట్లాడుతున్నటువంటి సన్నివేశం. ఇక్కడ చూడండి శ్రీకృష్ణుడు యొక్క లీలలు. ఇక్కడ చూడండి, అడవిలో పులులు జింకలను వేటాడుతుంటే ఆపుతున్నటువంటి సన్నివేశం. ఇక్కడ చూడండి, భజన చేసుకున్నటువంటి సన్నివేశం. ఇక్కడ మాత్రం క్రూర జంతువులు వేటాడుతుంటే వాటిని ఆపుతున్నటువంటి సన్నివేశం. ఇక్కడ చూడండి, శ్రీకృష్ణుడికి అన్ని పండ్లు ఇస్తున్నటువంటి మాత. ఇక్కడ శ్రీ శ్రీకృష్ణుడికి స్నానం చేపిస్తున్న మాతృమూర్తులు. ఇక్కడ చూడండి, శ్రీకృష్ణుడు బలరాముడు ఆవుల్ని మేపుతూ ఆడుకుంటున్నటువంటి దృశ్యం. ఇక్కడ చూడండి, శ్రీకృష్ణ పరమాత్ముడు వెన్నను దొంగిలిస్తున్నటువంటి దృశ్యం. చిన్ని కృష్ణుడు వెన్నను దొంగిలిస్తున్న అపురూపమైనటువంటి దృశ్యం. చాలా బాగున్నాయండి, నాకెంతో బాగా నచ్చినాయి. అలాగే ఇక్కడ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, మంచి సూక్తులు ఉన్నటువంటి చాలా అరుదైనటువంటి ఇది బాగుందండి. ఈయన వచ్చేసి ఇస్కాన్ సిటీని స్థాపించిన వారిలో ఒక స్వామి అండి.
ఇది భక్తి వేదాంత సంస్కార హాల్ అండి. ఇందులో ఇందులో స్వామివారికి ప్రసాదాలు తయారు చేస్తుంటారండి. ఇక్కడికి లోపలికి మాకు అనుమతి లేదు, అందువల్ల బయట నుంచే అలా. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. అలాగే ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్, ఉంటానండి. రైట్.